Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. మనం ప్రీవియస్ వీడియోలో విసర్జన వ్యర్థాలు తొలగింపు వ్యవస్థ నుండి కొన్ని బిట్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేశాం. ఈ వీడియోలో నియంత్రణ సమన్వయ వ్యవస్థలో సబ్ టాపిక్ అయిన నాడీ వ్యవస్థ గురించి డిస్కస్ చేద్దామండి. వీడియో ప్రారంభించే ముందు చిన్న అంశం అండి. NARESH BIOSCIENCE YouTube ఛానల్లో కొన్ని బయాలజీ వీడియోస్ ఉంటాయి. ఆ బయాలజీ వీడియోస్ మీరు చూసి మీకు నచ్చితే ప్లే స్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE app download చేసుకొని డిఎస్సి ఎస్జిటి బయాలజీ కోర్సు కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కోర్సు కానీ, ఆల్ కాంపిటేటివ్ బయాలజీ కోర్సు కానీ, methodology school assistant biology methodology test series కానీ అతి తక్కువ ధరకే మీరు పొందగలరు. ఓకే కదండి, thank you. Board పైన ప్రశ్న ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. నాడీ కణాలకు సంబంధించి సరికాని ప్రవచనం అన్నాడు. ఒకటి, రణ్వీర్ కణుపులు అన్ని నాడీ కణాలకు ఉంటాయి. రెండో ఆప్షన్, రెండు నాడీ కణాల మధ్య సైనాప్స్ ఉంటుంది. మూడవ ఆప్షన్, కణదేహం నుండి యాక్సాన్ డెండ్రైట్లు ఏర్పడతాయి. ఫోర్త్ వన్, కణదేహంలో స్పష్టమైన కేంద్రకం ఉంటుంది అన్నాడు. మన ఈ ప్రశ్న ఆన్సర్ తెలియాలంటే మనం నాడీ కణం నిర్మాణం గురించి మనం తెలుసుకోవాలి. చూద్దాం. నాడీ కణాలు అనేవి నాడీ వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు. నాడీ కణాలకు ఇంకొక పేరు న్యూరాన్. ఈ నాడీ కణాలకు ఒక ప్రత్యేకత ఉందండి. వీటికి పునరుత్పత్తి చెందే సామర్థ్యం ఉండదు. నాడీ కణాలు కోల్పోతే మరలా రావు. సమవిభజన చెందే సామర్థ్యం ఉండదు. కణ విభజన చెందే సామర్థ్యం ఉండదు. మానవుల్లో పొడవైన కణం కూడా నాడీ కణం. ఇటువంటి నాడీ కణంలో ప్రధానముగా మూడు భాగాలు ఉంటాయండి. ఒకటి కణదేహం, దీనికే ఇంకొక పేరు సైటాన్. సెకండ్ వన్ డెండ్రైట్లు, వీటికే కేసికలు అనొచ్చండి, మనకి ఇవ్వలే సిలబస్ అనవసరం. నెక్స్ట్ది ఆక్సాన్, లేదా దీనికే తంత్రికాక్షము అంటారు. ఇవి మూడు భాగాలండి. ఇక్కడ డయాగ్రామ్ చూద్దాం. ఇది నాడీ కణం అనుకోండి, నాడీ కణం. ఈ నాడీ కణంలో ప్రధానంగా మూడు భాగాలు అన్నాం. ఈ పై భాగం పేరే కణదేహం అండి. కణదేహానికి ఇంకొక పేరు సైటాన్. ఈ భాగం పేరు ఆక్సాన్. మరి కణదేహం నుంచి ఏర్పడే చిన్న చిన్న బ్రేళ్ళ వంటి నిర్మాణాలను డెండ్రైట్లు అంటారండి.
డెండ్రైట్లు లేదా కేశికలు అంటారు. క్లియర్? ఈ కణదేహములో స్పష్టమైన కేంద్రకం, కేంద్రకానికే న్యూక్లియస్ అంటారండి. అదేవిధంగా కేంద్రకము చుట్టూ కణద్రవ్యం, సైటోప్లాజం ఉంటాయండి. ఈ కణద్రవ్యంలో ఒక ప్రత్యేకమైన నిర్మాణాలు ఉంటాయి, అవి ఇంకా ఏ కణాల్లో ఉండవు. వాటి పేర్లే నిశ్చల కణికలు అండి, నిశ్చల గ్రాన్యూల్స్ అంటారు. ఒక నాడీ కణాల్లో మాత్రం ఉంటాయి. ఈ కణదేహం నుండి చిన్న చిన్న వ్రేళ్ల వంటి నిర్మాణాలు డెండ్రైట్లు. కణదేహం నుండి ఏర్పడే ఒకే ఒక పొడవాటి నిర్మాణం యాక్సాన్. ఈ రెండు కూడా కణదేహం నుండి ఏర్పడతాయి. క్లియర్ కదండి? ఇక్కడ ఈ యాక్సాన్ని ఆవరిస్తూ మైలిన్ తొడుగు ఉంటుందండి. యాక్సాన్ ఆవరిస్తూ మైలిన్ తొడుగు ఉంటుంది. ఈ మైలిన్ తొడుగులో స్వాన్ అనే కణాలు, స్వాన్ అనే కణాలు, అదేవిధంగా క్రొవ్వులు ఉంటాయండి. స్వాన్ అనే కణాలు క్రొవ్వులతో నిర్మితమైన మైలిన్ తొడుగు ఉంటుంది. మైలిన్ తొడుగు మధ్యలో చిన్న చిన్న ఖాళీ ప్రాంతాలు ఉంటాయండి. ఆ ఖాళీ ప్రాంతాలు పేర్లే రణవియర్ కణుపులు. క్లియర్? అయితే ఇక్కడ చూడండి, రెండు నాడీ కణాలను కలిపే నిర్మాణాలు ఎవరు అంటే డెండ్రైట్లు అండి. డెండ్రైట్లు ఇదండి. ఇక్కడ చిన్న అంశం ఉందండి. ఒక నాడీ కణం యొక్క డెండ్రైట్లు వేరొక నాడీ కణం యొక్క డెండ్రైట్లతో కానీ వేరొక నాడీ కణం యొక్క యాక్సాన్తో కానీ కలిసి ఉంటాయి. ఈ కలిసి ఉండే ఈ ప్రాంతం పేరే సైనాప్స్. అంటే రెండు నాడీ కణాల మధ్యలో ఉండేది ఎవరంటే సైనాప్స్. రెండు నాడీ కణాలు కలిసి ఉండే ప్రాంతం కూడా సైనాప్స్. కానీ రెండు నాడీ కణాలు కలిపి ఉండే నాడీ కణానికి సంబంధించిన నిర్మాణాలు ఎవరంటే డెండ్రైట్లు. ఈ సైనాప్స్ ద్వారా సమాచారం ఒక నాడీ కణం నుంచి మరొక నాడీ కణానికి వెళుతుంది. ఆ సమాచారం అనేది రసాయనాల ద్వారా కానీ విద్యుత్ ప్రచోదనాల ద్వారా కానీ రెండింటి ద్వారా కానీ వెళ్తుంది. క్లియర్ కదండి? ఇప్పుడు మనం ఒకసారి ప్రశ్న చూద్దాం. నాడీ కణాలకు సంబంధించి సరికాని ప్రవచనం అన్నాడు. ఆప్షన్ వన్, రణవీర్ కణుపులు అన్ని నాడీ కణాలకు ఉంటాయి అన్నాడు. ఇక్కడ చిన్న అంశం ఉందండి, చూడండి. మైలిన్ తొడుగు అనేది అన్ని నాడీ కణాలకు ఉండదు. మైలిన్ తొడుగు ఉంటే మైలిన్ సహిత నాడీ కణాలు, మైలిన్ తొడుగు లేకపోతే మైలిన్ రహిత నాడీ కణాలు. మరి మైలిన్ రహిత నాడీ కణాలకు రణవీర్ కణుపులు ఉంటాయేంటి? ఉండవు. ఎందుకంటే మైలిన్ తొడుగు మధ్యలో ఉండే ఖాళీ ప్రాంతమే రణవీర్ కణుపులు కాబట్టి మైలిన్ రహిత నాడీ కణాలకు రణవీర్ కణుపులు ఉండవు. ఇక్కడ ఏమన్నాడు? రణవీర్ కణుపులు అన్ని నాడీ కణాలకు ఉంటాయి అన్నాడు. ఇది రాంగ్. మనకేమన్నాడు? సరికాని ప్రవచనం అన్నాడు కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇదే. మిగతా కూడా చూద్దాం. రెండు నాడీ కణాల మధ్య ఉండే ప్రాంతం సైనాప్స్ అన్నాడు, రైట్.
కణదేహం నుండి యాక్సాన్ డెండ్రైట్ ఏర్పడతాయి, రైట్. కణదేహంలో స్పష్టమైన కేంద్రకం ఉంటుంది, అది కూడా రైట్. క్లియర్ కదండి? మరి ప్రశ్నకు ఆన్సర్ అనేది ఒకటండి. క్లియర్? నెక్స్ట్ ప్రశ్న ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ ప్రశ్న చూడండి. ఉద్దీపన ప్రతిస్పందన వలయ క్రమము అన్నాడు. సమాచారం విశ్లేషించుట, శరీరంలో మార్పును గ్రహించుట, సరైన ప్రతిక్రియను చూపుట, సమాచార ప్రసారం అన్నారు. ఏబిసిడీలు ఇచ్చేసి. మరి సరైన ఉద్దీపనకు ప్రతిస్పందన వలయ క్రమము ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. ఇవి ఆప్షన్స్ అండి, ఆప్షన్ చదవవసరం లేదు, చూద్దాం. మొట్టమొదటిగా ఏదైనా శరీరం వెలుపల కానీ బయట వాతావరణములో కానీ జరిగే మార్పును గ్రహించాలి. కరెక్టేనండి? శరీరములో జరిగే మార్పును గ్రహించుట. ఏదైనా ఒక వార్తను గ్రహించాలండి. ముందు ఆ వార్తను గ్రహించేవి మన శరీరములో ఎవరంటే జ్ఞానేంద్రియాలు. లోపల జరిగే వార్తను కానీ బయట జరిగే వార్తను గ్రహించాలి. గ్రహించిన తర్వాత రెండవ దశగా ఆ సమాచారం, ఆ వార్త అనేది ప్రసారం జరగాలి. వార్త ప్రసారం అవ్వాలి. ప్రసారం దేని ద్వారా అవుతుంది? నాడుల ద్వారా అవుతుంది. నాడీకణాల సమూహమే నాడులు. జ్ఞాననాడులు, చాలక నాడులు, మిశ్రమ నాడులు ఉంటాయి. ఇంకో ప్రశ్నలో అది వస్తుంది, చూద్దాం. నెక్స్ట్ సమాచారం అనేది విశ్లేషించబడాలి అండి. సమాచారం విశ్లేషణ. మన శరీరములో సమాచారాన్ని విశ్లేషించేది కేంద్ర నాడీ వ్యవస్థ. ఆ కేంద్ర నాడీ వ్యవస్థల భాగాలు మెదడు, అదే విధముగా వెన్నుపాము. ఈ రెండు సమాచారాన్ని విశ్లేషిస్తాయి. తరువాత మనం సరైన ప్రతిక్రియను చూపుతామండి. తర్వాత ఏం చేస్తామంటే సరైన ప్రతిక్రియ చూపుట. చూడండి కరెక్ట్గా ఇది నార్మల్గా బోర్డు పైన డయాగ్రామ్ అనుకోండి. ఫస్ట్ ఆ వార్తను గ్రహించాలి. దేంతో గ్రహిస్తాం? జ్ఞానేంద్రియాలు. ఏ జ్ఞానేంద్రియం అండి? కన్ను. కన్నుతో గ్రహించి దాన్ని బ్రెయిన్కి పంపాలి, మెదడుకు పంపాలి. పంపాలంటే సమాచారం ప్రసారం అవ్వాలి. దేని ద్వారా ప్రసారం అవుతుంది? నాడులు. ఏ నాడి ద్వారా ప్రసారం అవుతుందంటే యాక్చువల్గా జ్ఞాననాడి. జ్ఞాననాడి ద్వారా ప్రసారం అయ్యి విశ్లేషించిన తర్వాత మరలా చాలక నాడి ద్వారా శరీర భాగాలకు వస్తుంది. ఇక్కడ సమాచారం తీసుకువెళ్ళేవి నాడులు. వెళ్ళిన తర్వాత మెదడులో విశ్లేషించబడ్డాయండి. విశ్లేషించబడి తరువాత మళ్ళీ శరీర భాగాలకు వస్తాయి చాలక నాడుల ద్వారా. ఆ శరీర భాగాలే సరైన ప్రతిక్రియను చూపుతాయి. క్లియర్ కదండి? ఉద్దీపనకు సరైన ప్రతిస్పందన జరగాలి. ఇదేంటి అని అడిగాను, ఉద్దీపన. మీరు ఏరా మార్క్ అని చెప్పారు, అది ప్రతిస్పందన.
క్లియర్? ఉద్దీపనకు ప్రతిస్పందన జరగాలంటే మొట్టమొదటిగా ఎవరు? జ్ఞానేంద్రియాలు, నాడులు, మెదడు, శరీర భాగాల సహాయంతో మనం దీన్ని రికగ్నైజ్ చేయగలిగాం. క్లియర్? చూడండి ఇప్పుడు ఒక్కసారి ఫస్ట్ శరీరంలో మార్పును గ్రహించుట ఏంటండి? బి అంటే ఫస్ట్ బి అండి. నెక్స్ట్ సమాచార ప్రసారం రెండోది డి. తర్వాత ఏంటి? సమాచార విశ్లేషణ ఏ. తర్వాత సరైన ప్రతిక్రియను చూపుట బిడిఏసి. ఆప్షన్ టూ అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ అండి. క్లియర్? క్లియర్ కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న మనం ఒకసారి చూద్దాం. చూడండి థర్డ్ క్వశ్చన్, సహసంబంధ నాడులు వీటితో ఏర్పడతాయి అన్నాడు. అభివాహి నాడులు, అపవాహి నాడులు, మిశ్రమ నాడులు, వన్ అండ్ టూ అన్నాడు. అయితే క్వశ్చన్కి ఆన్సర్ మనం చేయాలంటే ముందు నాడుల గురించి తెలుసుకోవాలండి. నర్వస్ కరెక్టేనండి. నాడీ కణాలు అన్నీ కలిసి నాడులు ఏర్పరుస్తాయి, ఇవే నరాలు అంటారు. ఇటువంటి నాడులు మూడు రకాలండి. ఒకటి జ్ఞాన నాడులు, వీటికే ఇంకొక పేరు అభివాహి నాడులు అండి. జ్ఞాన నాడులకి ఇంకొక పేరు అభివాహి నాడులు. సెకండ్ వన్ చాలక నాడులు. చాలక నాడులకి ఇంకొక పేరు అపవాహి నాడులు. థర్డ్ వన్ ఎవరంటే మిశ్రమ నాడులు అండి. మిశ్రమ నాడులకి ఇంకొక పేరు సహసంబంధ నాడులు. ఇవి నాడులండి. చూద్దామండి ఒక్కసారి. ఇక్కడ ఒక ఊహా చిత్రం నేస్తున్నాను, ఇది రియల్ కాదు, అర్థము కావడానికి మాత్రమే. ఊహా చిత్రం. ఇది మెదడు అనుకోండి, ఇది వెన్నుపాము, ఇవి జ్ఞానేంద్రియాలు, ఇవి శరీర భాగాలు. మొట్టమొదటిగా వార్తను గ్రహించేవి ఎవరండి? జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయంటే వార్తను వెన్నుపాము మెదడుకు పంపిస్తాయి, అంటే కేంద్ర నాడీ వ్యవస్థకు పంపిస్తాయి. వీటికి ఇంకో పేరు అభివాహి నాడులు. కేంద్ర నాడీ వ్యవస్థలో మెదడుకి వార్త వెళ్ళిన తర్వాత వార్తను విశ్లేషించబడుతుంది. నియంత్రిత అనియంత్రిత చర్యలు మెదడు ఆధీనంలో, అసంకల్పిత ప్రతీకార చర్యలు వెన్నుపాము ఆధీనంలో ఉంటాయి. వార్త విశ్లేషించబడి మళ్ళీ చాలక నాడి ద్వారా శరీర భాగాలకు వస్తుంది. కానీ ఈ వెన్నుపాము దగ్గరకు వస్తప్పటికీ ఈ జ్ఞాననాడి చాలక నాడి కలిసిపోయి ఇంకొక రకమైన నాడులు ఏర్పడతాయండి. ఆ నాడులు పేర్లే మిశ్రమ నాడులు. వీటికే ఇంకొక పేరు సహసంబంధ నాడులు. అంటే ఇక్కడ వార్తలను అట్టుండి తీసుకువచ్చే ఎవరంటే చాలక నాడులు, ఇట్టుండి తీసుకెళ్లేవి జ్ఞాననాడులు. ఉద్దీపనలకు కారణమైన వార్తను తీసుకెళ్లేవి జ్ఞాననాడులు, ప్రతిస్పందనలకు కారణమైన వార్తను తీసుకొచ్చేవి చాలక నాడులు. జ్ఞాననాడులకు ఇంకొక పేరు అభివాహి నాడులు, చాలక నాడులకు ఇంకొక పేరు అపవాహి నాడులు. రెండు వెన్నుపాములో కలుస్తాయి, వాటిని మిశ్రమ నాడులు లేదా సహసంబంధ నాడులు అంటారు. క్లియర్? ఇక్కడ బిడ్డ చూడండి, సహసంబంధ నాడులు వీటితో ఏర్పడతాయి అన్నాడు. అంటే మిశ్రమ నాడులు వీటితోని అభివాహి నాడులు, అపవాహి నాడులు, మిశ్రమ నాడులు అన్నాడు. కాదండి, దీనికి ఇంకొక పేరు మిశ్రమ నాడులు కదా. వన్ అండ్ టూ అన్నాడు. అంటే ఈ మిశ్రమ నాడులు అనేవి అభివాహి నాడులు, అపవాహి నాడులు ఈ రెండింటి ద్వారా ఏర్పడతాయి కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది right answer. Clear? Fourth question చూడండి, మెదడుకు సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. పురుషుల మెదడు బరువు పదమూడు డెబ్బై ఐదు గ్రాములు, స్త్రీల మెదడు బరువు పన్నెండు డెబ్బై ఐదు గ్రాములు, మెదడు వినియోగించుకునే శక్తి శాతం ఇరవై శాతం, మెదడును యాంత్రిక అగాధాలను రక్షించేది కపాలం మాత్రమే అన్నాడు. చూడండి ఒక్కసారి, మెదడు అనే భాగం, మెదడు అనేది కపాలం అనే అస్థి పెట్టెలో ఉంటుందండి. ఇటువంటి మెదడు బరువు పురుషులలో మెదడు బరువు పదమూడు డెబ్బై ఐదు గ్రాములండి. అదే స్త్రీలలో అయితే మెదడు బరువు పన్నెండు డెబ్బై ఐదు గ్రాములు. శరీరం మొత్తం బరువులో మెదడు బరువు శాతం, శరీరం మొత్తం బరువులో మెదడు బరువు శాతం రెండు శాతం మాత్రమే. శరీరం వినియోగించుకునే మొత్తం శక్తిలో మెదడు వినియోగించుకునే శక్తి మెదడు వినియోగించుకునే శక్తి శాతం ఇరవై శాతం అండి. ఇటువంటి మెదడును ఆవరిస్తూ ఒక మూడు పొరలు ఉంటాయండి. ఆ మూడు పొరలు మనకి ఇవ్వలేదు కాబట్టి అనవసరం. ఆ మూడు పొరలను కలిపి మెనింజిస్ అంటారండి, మెనింజిస్ అంటారు. యాక్చువల్గా నార్మల్గా రఫ్ డయాగ్రామ్, ఈ మెదడు అనుకోండి, మెదడును ఆవరిస్తూ మూడు పొరలు ఉంటాయి, వీటి మెనింజిస్ అంటారు. ఈ మధ్య పొర అదేవిధంగా లోపల పొర మధ్యలో ఒక ద్రవం ఉంటుందండి. ఆ ద్రవం పేరే మస్తిష్క మేరు ద్రవం, మస్తిష్క మేరు ద్రవం. మెనింజిస్, మస్తిష్క మేరు ద్రవం, కపాలం, ఈ మూడు కలిపి మెదడును అగాధాలను రక్షిస్తాయి. అంతేగాని కపాలం మాత్రమే కాదు. సింపుల్ వన్ చూడండి, సరికాని వాక్యం ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్ అండి. ఇక్కడ పురుషుల్లో మెదడు బరువు పదమూడు డెబ్బై ఐదు రైట్, స్త్రీల్లో మెదడు బరువు పన్నెండు డెబ్బై ఐదు రైట్, మెదడు వినియోగించుకునే శక్తి శాతం ఇరవై రైట్. కానీ మెదడును యాంత్రిక అగాధం రక్షించేది కపాలం మాత్రమే కాదు, కపాలము, మెనింజిస్, మస్తిష్క మేరుద్రవం. కాబట్టి ఇది ఇక్కడ రైట్ ఆన్సర్, ఇది రాంగ్ ఇది, కానీ రైట్ ఆన్సర్ సరికాని వాక్యం అన్నాడు కాబట్టి ఇది రైట్ ఆన్సర్. క్లియర్ కదండి? చూడండి వెరైటీగా ఉంది ప్రశ్న ఇది. ఫిఫ్త్ వన్, కపాల నాడులు ఈస్ట్ పన్నెండు జతలు is as to పరిధి నాడులు ఈస్ట్ డాష్ అన్నాడు. అంటే కపాల నాడులు పన్నెండు జతలు అయితే పరిధి నాడులు ఎంత అన్నాడు. ఇప్పుడు చూద్దాం. కపాల నాడులు అంటే అర్థం మెదడులో ఉండే నాడులండి. కాన్సెప్ట్ చూడండి, మెదడు నుండి బయలుదేరే నాడులు లేదా మెదడులో ఉండే నాడులు.
మెదడు నుండి బయలుదేరే నాడులే కపాల నాడులు. ఈ కపాల నాడుల సంఖ్య పన్నెండు జతలు. రైట్, ఇది పన్నెండు జతలు. వెన్నుపాము నుండి బయలుదేరే నాడులే లేదా వెన్నుపాములో ఉండే నాడులే వెన్ను నాడులు లేదా కసేరు నాడులు అండి. వెన్ను నాడులు లేదా కసేరు నాడులు. ఈ రెండింటిని కలిపి కపాల నాడులు వెన్ను నాడులను కలిపి ఇక్కడ ఏమని పిలవడం జరుగుతుందంటే పరిధీయ నాడీ వ్యవస్థ. కరెక్టేనండి. పరిధీయ నాడీ వ్యవస్థలో రెండు భాగాలు కలవు. ఒకటి కపాల నాడులు, రెండు వెన్నునాడులు. వెన్నునాడుల సంఖ్య ఎంతంటే ముప్పై ఒక్క జతలు. అంటే కపాల నాడులు వెన్నునాడులు కలిపి ఏమనొచ్చు మనం? పరిధీయ నాడులు అనొచ్చు. ఎందుకంటే పరిధీయ నాడీ వ్యవస్థలో ఉన్నాయి కాబట్టి రెండింటిని కలిపి పరిధీయ నాడులు అంటారు. అంటే రెండు కౌంట్ చేయాలండి. పరిధీయ నాడుల సంఖ్య ఎంత అంటే నలభై మూడు జతలు. ఈ పరిధీయ నాడీ వ్యవస్థ ఎక్కడి నుంచి ఏర్పడుతుందంటే కేంద్ర నాడీ వ్యవస్థ నుంచి ఏర్పడుతుంది. అంటే అర్థం కేంద్ర నాడీ వ్యవస్థలో ఉండే నాడులే పరిధీయ నాడీ వ్యవస్థ. అంటే ఏంటి? కేంద్ర నాడీ వ్యవస్థల భాగాలు రెండు తెలుసు మీకు, మెదడు, రెండోది ఏంటంటే వెన్నుపాము. మెదడులో ఉండే నాడులు కపాల నాడులు, వెన్నుపాములో ఉండే నాడులు వెన్ను నాడులు, రెండు కలిస్తే పరిధి నాడులు. కాబట్టి నలభై మూడు జతలు రైట్ ఆన్సర్. ఆప్షన్ వన్ చూడండి, తెలివిగా ముప్పై ఒక్క జతలు ఉన్నాయి. మనము చదివేటప్పుడు కపాల నాడుల సంఖ్య పన్నెండు జతలు, వెన్ను నాడుల సంఖ్య ముప్పై ఒక్క జతలు చదువుతాం. కాబట్టి తొందరలు పెట్టకూడదు. అడిగింది పరిధి నాడులు కాబట్టి option four right answer. Clear? Sixth one ఒకసారి చూడండి. నాని అనే వ్యక్తి స్వర్గములో ఉన్నట్లు ఊహించుకుంటున్నాడు. అతనిలో పనిచేసే మెదడు భాగం అన్నాడు. ఆప్షన్ వన్ మస్తిష్కం, ఆప్షన్ టూ అనుమస్తిష్కం, ఆప్షన్ త్రీ మధ్యముఖం, ఆప్షన్ ఫోర్ ద్వారగోర్ధం. చూద్దామండి, ఇక్కడ ఆప్షన్స్ బట్టి వెళ్ళిపోదాం మనం. మస్తిష్కం, మస్తిష్కం యొక్క పనులు చూడండి. మస్తిష్కం పనులు ఏంటంటే ఆలోచనలు, అదే విధముగా తెలివితేటలు, తెలివితేటలు, ఊహాశక్తి, టెక్స్ట్ బుక్ పాయింట్లు అండి. అదేవిధంగా కారణాలు వెతికే శక్తి, అదేవిధంగా వాక్కు, అదే ఉద్వేగాలను కూడా తన ఆధీనంలో ఉంచుకుంటుంది. నెక్స్ట్ అనుమస్తిష్కం పని ఏంటంటే శరీర సమతాస్థితి. అంటే భూమి మీద మనం కరెక్ట్గా నిలబడ్డానికి, సరళ రేఖా మార్గంలో నడవడానికి తోడ్పడే భాగమే శరీర సమతాస్థితి. మద్యం సేవించే వారిలో పనిచేయదు కాబట్టి అనుమస్తిష్కం అనేది, అంటే మద్యం సేవించే వారిలో అనుమస్తిష్కం పనిచేయదు. క్లియర్ కదండి? శరీర సమతాస్థితి కారణ భాగం అనుమస్తిష్కం. మధ్యాముఖ మాధ్యమంలో అనియంత్రిత చర్యలు ఉంటాయండి.
అనియంత్రిత చర్యలు ఉంటాయి. అవేంటో ఇక్కడ రాద్దాం ఒకసారి చూడండి. హృదయ స్పందన, నెక్స్ట్ వన్ నాడీ స్పందన, నెక్స్ట్ వన్ శ్వాసక్రియ, అదేవిధంగా రక్త పీడనం. చూడండి, ఇవన్నీ అనియంత్రిత చర్యలు. దానితో పాటు దగ్గడం, దానితో పాటు తుమ్మడం, వాంతులు చేయుట, అదేవిధంగా మింగడం. ఇటువంటి అనియంత్రిత చర్యలన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయంటే మధ్యముఖం ఆధీనంలో ఉంటాయి. Medulla oblongata, cerebrum, cerebellum, medulla oblongata, diencephalon అండి ఇంగ్లీష్లో. ద్వారగోర్ధం ఆధీనంలో ఉద్వేగాలు ఉంటాయండి. అదేవిధంగా భావావేశాలు ఉంటాయి. అవే కోపం, బాధ, ఆనందం వంటి ఉద్వేగాల కారణం ద్వారగోర్ధం. మనకు ప్రశ్నలు ఏమన్నాడండి? నాని అనే వ్యక్తి స్వర్గములో ఉన్నట్టు ఊహించుకుంటున్నాడు. ఊహ అన్నాడు కాబట్టి ఊహాశక్తికి కారణం మస్తిష్కం కాబట్టి మస్తిష్కం అనేది రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ప్రశ్న చూడండి, సెవెంత్ వన్. మెదడులో ఏ అనే భాగము చూడడానికి, బి అనే భాగం తుమ్మడానికి, సి అనే భాగం ఆకలికి ప్రతిచర్యలను చూపును. అయితే ఏబిసిలు వరుసగా అన్నాడు. చూడండి, చూడడానికి తోడ్పడే భాగం మధ్య మెదడు అండి. చూడడానికి తోడ్పడే భాగం ఎవరంటే మధ్య మెదడు. సెకండ్ వన్, తుమ్మడం అనేది అనియంత్రిత చర్య. తుమ్మడానికి తోడ్పడే భాగం ఎవరంటే మధ్యముఖం. ఇప్పుడే చెప్పామండి దీనికోసం, మరి చెప్పనవసరం లేదు. నెక్స్ట్ ఆకలి. ఆకలికి కారణం ద్వారగోర్ధం అండి. యాక్చువల్గా ద్వారగోర్ధం కింద హైపోథాలమస్ ఉంటుంది, అది ఆకలికి కారణం. టెక్స్ట్ బుక్లో మనకి ఆకలి, నిద్ర, నీటి సమతుల్యత, శరీర ఉష్ణోగ్రత కూడా ద్వారగోర్ధం ఆధీనంలో ఉంటాయని ఇచ్చాడు కాబట్టి ఇది రైట్ ఆన్సర్ అండి. ఈ లైన్ చూడండి, మధ్య మెదడు, మధ్యముఖం, ద్వారగోర్ధం ఎక్కడ ఉందో అది రైట్ అండి. చూడండి, ఫోర్త్ వన్లో ఉందండి. Fourth option is right answer. ప్రతీకార చర్య చాపములో భాగాలను గుర్తించండి అన్నాడు. కాన్సెప్ట్ చూడండి, ఒకటి ఏ వెన్నుపాము, బి మెదడు, సి కపాలనాడులు, డి గ్రాహకాలు అన్నాడు. ఇక్కడ ఆప్షన్ మామూలుగా ఇవ్వలేదండి, మనం చూద్దాం ఇందులో బాగా లేవో. ఇది కాదు ఆప్షన్స్, ఆప్షన్స్ ఉంటాయండి. ఓకేనా, చూద్దాం ఆప్షన్స్. నార్మల్గా మీకోసం నేను ఆప్షన్స్ ఇస్తున్నానండి. మామూలుగా ఏ బిసి ఒక ఆప్షన్ అండి. నెక్స్ట్ అది బిసిడి ఇదొక ఆప్షన్ అండి. Third one A B D అండి. ఫోర్త్ వన్ బిసి, అంతేనండి. ఇది ఆప్షన్స్ అనుకోండి. చూద్దామండి, ప్రతీకార చర్యాచాప అంటే ముందు చూద్దాం. అసంకల్పిత ప్రతీకార చర్యలు ఉంటాయండి.
అసంకల్పిత ప్రతీకార చర్యలు కాన్సెప్ట్ చూడండి. చర్యలు అనేవి మూడు రకాలు: నియంత్రిత చర్యలు, అనియంత్రిత చర్యలు. నియంత్రిత చర్యలు అంటే మన ఆధీనంలో ఉండడం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెయ్య ఊపడం. అనియంత్రిత చర్యలు అంటే హృదయ స్పందన, శ్వాసక్రియ, రక్తపీడనం ఉన్నాయి కదండి, అటువంటి అనియంత్రిత చర్యలు కూడా మెదడాధీనంలోను, నియంత్రిత చర్యలు కూడా మెదడాధీనంలో ఉంటాయి. కానీ అసంకల్పిత ప్రతీకార చర్యలు వెన్నుపాము ఆధీనంలో ఉంటాయండి. అంటే యాక్చువల్గా వెన్నుపాము మెదడు రెండు కలిసి కేంద్ర నాడీ వ్యవస్థ. అసంకల్పిత ప్రతీకార చర్యలు అంటే చూడండి, వేడి వస్తువుని తాకగానే చేతిని వెంటనే వెనక్కు తీయుట. వెంటనే వెనక్కి తీయడం అంటే అర్థం ఏంటండి? మనకి ఇంత ముందు ఫస్ట్ బిట్లు చెప్పాను, మొట్టమొదటగా వార్తను గ్రహించేవి జ్ఞానేంద్రియాలు. ఆ జ్ఞానేంద్రియాల్లో ఏముంటాయంటే గ్రాహకాలు ఉంటాయండి. అంటే చూడండి, దృశ్య గ్రాహకాలు, జిహ్వ గ్రాహకాలు, అదే రుచి గ్రాహకాలు అంటారు, శ్రవణ గ్రాహకాలు, గ్రాహకాలు ఉంటాయి. ఆ గ్రాహకాల నుండి వార్త ఏ నాడికి వెళ్తుందంటే జ్ఞాననాడికి వెళ్తుందండి. జ్ఞాననాడి వెళ్తుంది. జ్ఞాననాడి నుంచి వార్త మెదడుకు వెళ్ళాలి కానీ అసంకల్పిత ప్రతీకార చర్యల్లో వెన్నుపాము నుంచి రిటర్న్ అయిపోద్దండి. వెన్నుపాములో మధ్యస్థ నాడీ కణాలు ఉంటాయి, అవే వార్తను విశ్లేషించి చాలక నాడికి అందిస్తాయండి. ఈ చాలక నాడి ఏం చేస్తుందంటే నిర్వాహక అంగం లేదా ప్రభావక అంగానికి పంపిస్తుంది. ఇలా అసంకల్పిత ప్రతీకార చర్యల యొక్క ప్రమాణమే ప్రతీకార చర్యాచాపం. ప్రతీకార చర్యచాపం భాగాలు ఒకటి గ్రాహకాలు, రెండు జ్ఞాననాడి, మూడు వెన్నుపాము, నాలుగు చాలక నాడి, ఐదు నిర్వాహక అంగం. రైట్ అండి. కాబట్టి ఫోర్త్ వన్ మన ఆప్షన్ ఇచ్చుకుందాం. ఫస్ట్ మన ఆప్షన్ ఇవ్వలేదు కాబట్టి వెన్నుపాము ఉంటుంది, గ్రాహకాలు ఉంటాయి, ఈ రెండు అనేవి పాల్గోవు. కాబట్టి ఏడి ఫోర్త్ వన్ మన రైట్ ఆన్సర్ ఇచ్చుకున్నామండి. నార్మల్గా ముందు ఆప్షన్ రాలేదు కాబట్టి చిన్న కన్ఫ్యూజ్ వచ్చింది. క్లియర్ కదండి? క్లియర్. ఇప్పుడు నెక్స్ట్ బిట్ మనం డిస్కస్ చేద్దాం. చూడండి, తొమ్మిదవ ప్రశ్న బోర్డు పైన ఉంది, చూద్దాం. మంచి బిట్ అండి. పరిధి నాడీ వ్యవస్థలో భాగాలు అన్నారు. కపాల నాడులు, చాలక నాడులు, కపాల నాడులు, వెన్నునాడులు, కపాల నాడులు, అభివాహి నాడులు, కపాల నాడులు, జ్ఞాననాడులు అన్నాడు. చూద్దామండి ఒక్కసారి. ఇక్కడ చూడండి, నాడీ వ్యవస్థను ప్రధానముగా మన సిలబస్ ప్రకారం అయితే రెండు మండలాలుగా విభజించారండి. ఒకటి కేంద్ర నాడీ వ్యవస్థ, సెకండ్ వన్ పరిధీయ లేదా పరధీయ నాడీ వ్యవస్థ. కేంద్ర నాడీ వ్యవస్థలో రెండు భాగాలు కలవండి. ఒకటి మెదడు, సెకండ్ వన్ వెన్నుపాము అండి. పరిధీయ నాడీ వ్యవస్థలో రెండు భాగాలు ఉంటాయండి. ఒకటి మెదడులో ఉండే నాడులు, అవి ఏంటంటే కపాల నాడులు. సెకండ్ వన్ వెన్నుపాములో ఉండే నాడులండి, అవే వెన్ను నాడులు లేదా కశేరు నాడులు. అంటే కేంద్ర నాడీ వ్యవస్థ ఉండే నాడులే పరిధి నాడులు. పరిధి నాడీ వ్యవస్థ అప్పుడప్పుడు అనియంత్రిత చర్యలు చూపుతుంది, దాన్నే స్వయం చోదిత నాడీ వ్యవస్థ అంటారండి. స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఇది రెండు రకాలు, సహాను భూత నాడీ వ్యవస్థ, సహసహానుభూత లేదా సహానుభూత పరనాడీ వ్యవస్థ. మన ప్రశ్న ఏమి ఇచ్చాడండి? పరిధి నాడీ వ్యవస్థలో భాగాలు అన్నాడు. పరిధి నాడీ వ్యవస్థల భాగాలు ఏంటి? కపాల నాడులు, వెన్ను నాడులు. ఆప్షన్ ఎక్కడ ఉందో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ కాదు, సెకండ్ ఆప్షన్ ఉందండి. Second option right. Clear? మరి చిట్ట చివరగా పదవ బిట్టు మనం చూద్దాం. చిన్న బిట్ అండి. మెదడు నియంత్రణ కేంద్రముగా పనిచేస్తుందని మొదట నమ్మిన వారు గ్రీకు శరీర ధర్మశాస్త్రవేత్త గాలన్ అనే శాస్త్రవేత్త ఏమన్నాడంటే, మనలో రెండు రకాల నాడులు ఉంటాయంట ఉన్నాయటండి. ఒకటి జ్ఞానానికి సంబంధించినది, జ్ఞానమునకు, రెండవది చర్యకు సంబంధించింది అంటాడు. అయితే మెదడు నియంత్రణ కేంద్రముగా పనిచేస్తున్న మొదట నమ్మింది గ్రీకులు అండి. ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్, గ్రీకులు. క్లియర్ కదండి? ఇది నియంత్రణ సమన్వయ వ్యవస్థలో నాడీ వ్యవస్థ అనే పాఠ్యాంశంలోని కొన్ని బిట్స్ డిస్కస్ చేస్తాం. వెరీ వెరీ ఇంపార్టెంట్. డిఎస్సికి రా ఇలాంటి ప్రశ్నలే వస్తాయని నేను నమ్ముతున్నాను. వీడియో మొత్తం చూసి వీలైతే షేర్ చేయండి. మీకు నా ఎక్స్ప్లెనేషన్ కానీ నచ్చితే NARESH BIOSCIENCE యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని తక్కువ ధరకే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.